No, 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 no. సత్యసాయి జిల్లా గది నియోజకవర్గంలో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అసెంబ్లీ ఎన్నికల్లో గదిని నియోజకవర్గ అసెంబ్లీ అసెంబ్లీకి ప్రజల రాజేశ్వరి నేను నామినేషన్ వేయడం జరిగింది అందులో భాగంగా దాదాపుగా స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు కడుగుతున్నా కూడా గది నియోజకవర్గం అనేది దాదాపుగా పూర్తి స్థాయిలో వెనుకూడా నియోజకవర్గంగా ఈరోజు కనబడుతుంది మన ఒకసారి ఈ రోజు కదిరి ఏ విధంగా వెనుకబడింది అనేది ఒకసారి ఆలోచించుకోవచ్చు అదేవిధంగా ఈ ప్రాంతంలో దాదాపుగా మన భారతదేశంలో రాజేసిన తర్వాత అత్యధికంగా కరువు ప్రాంతంగా ఎడారి ఎడారిగా కరువు ప్రాంతంగా ఉండాలి ఇప్పుడు జిల్లా ఏదంటే ఉమ్మడి జిల్లా అనంతపురం జిల్లా అందులోనూ కూడా మన దొరకనేది పూర్తిగా వెనుకబడి ఎక్కువగా ఈ ప్రాంతంలో కరువు అనేది పూర్తి గరువు అనేది విలేతాడపం చేస్తుంది ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో గతి నియోజకవర్గం అనేది పూర్తిగా వెనుకొట్టడంతో రైతులు ఈ ప్రాంతంలో రైతులైతే దాదాపుగా గత ప్రభుత్వాలు ఈ ప్రాంతంలో రైతులకు ప్రతి ఒక్క చెరువుగా అందిస్తాం ప్రతి ఒక్క రైతుకు ఆదుకు ముందుండి కూడా అని చెప్పి గత ప్రభుత్వాలు అదేవిధంగా ఇప్పుడున్న నాయకులు చెప్తున్నారు తప్ప ఏ ఒక్కరూ ఇక్కడ ఉండే రైతంగాన్ని పాపాన పోలేదు అదేవిధంగా కేవలం ఫోటోలు వీడియోలు మాత్రం వరకే ఇక్కడ ఉండే ప్రభుత్వ ప్రభుత్వ అధికారులు అయితేనేమి ప్రజాప్రతినిధులు అయితేనేమి చెరువుకు నీళ్ళిస్తామని చెప్పేసి గొప్పలు చెప్తున్నారు తప్ప అది ఒక గోపనవలేదు ఒక ఉదాహరణ ఈ రోజు గరువు ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు చాలా గ్రామాల్లో నీటి సమస్య అనేది ఎక్కువగా ఏర్పడింది అదేవిధంగా గదిలో అయితేనే ప్రతి ఒక్క గ్రామంలో కూడా నీటి సమస్య ఏర్పడింది అదేవిధంగా ఈ ప్రాంతంలో విద్యార్థులకి కాలేజీలు అయితేనే హాస్టల్ అయితేనే మీరు ప్రతి ఒక్క ప్రతి ఒక్క చోట సమస్యలు స్వాగతం కలుగుతున్నాయి అదేవిధంగా యువకులకి గతి నిరోధులకు అనేది కొద్దిగా వెనుకబడే వెనుకబడంతో ఈ ప్రాంతంలో పరిశ్రమలు లేకపోవడంతో యువత బయట బయట నగరాలకు వెళ్ళి చిన్న చిన్న జాబులు చేసుకుంటా చిన్న జాబులు చేసుకుంటా గడుపుతున్న పరిస్థితి అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కర్చేకులు కర్షకులైతేనేమి ప్రతి ఒక్క సమస్యలు అనేటి మాకు మేము దాదాపు పది సంవత్సరాల నుంచి కూడా ప్రజా సంఘాలలో పనిచేసిన వ్యక్తి నేను ఈ యొక్క ప్రాంతంలో ఏ సమస్యలు మాకు స్పష్టంగా తెలుసు అందుకనే ఈ సమస్యలను కేవలం ప్రభుత్వం తీసుకోవడమే కాకుండా చట్ట సభ చట్ట సభల్లో సమస్యలు తెలిసిన వాడు ప్రజలకు తిరిగిన వాడు వ్యక్తి లేదు కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏవైతున్నాయో ఆ సమస్యలన్నిటినీ కూడా భవిష్యత్తులో పార్టీల గొంతు కాకోకుండా ప్రజా గొంతుగా ఈరోజు అసెంబ్లీ అసెంబ్లీలలో పోరాడాలని చెప్పేసి ఈరోజు నేను ఒక ఈ యొక్క రామలేష్ వేయడం జరిగింది ఈ యొక్క గది ప్రాంతంలో ఉంటే ప్రతి ఒక్క రైతు ప్రతి ఒక్క రైతులైతేనే విద్యార్థులైతే యువకులైతే మేము కార్మికులైతేనే బడుగు బలహీన వర్గాలైతే మైనార్టీలు అయితే ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఆదరించి ఈ యొక్క అమూల్యమైన ఓటు వేసి వేయించి నాకు నాకు సహరిస్తారని చెప్పేసి మనస్పూర్తి